Hi friends, welcome to my channel. Ahalya మీద కోపంతో అవంతిక అయితే విషం కలిపిన జ్యూస్ని అయితే భానుమతి ద్వారా అహల్యకి ఇప్పిస్తుంది. ఇక ఆ జ్యూస్ని తాగుదామని అహల్య అనుకుంటుంది. కానీ ఇంతలో తనకి తాగే ఇంట్రెస్ట్ లేక అదితితో మాట్లాడాలి అని ఆ జ్యూస్ని తాగకుండా గ్లాస్ పట్టుకుని వచ్చేస్తుంది. ఇక అప్పుడే అక్కడ అర్జున్ ప్రసాద్ కనిపించడంతో, సార్ మీరు చాలా అలసిపోయారు, ఈ జ్యూస్ తాగండి అని తన చేతిలో ఉన్న జ్యూస్ని అయితే అర్జున్ ప్రసాద్కి ఇచ్చేస్తుంది. ఇక అర్జున్ ప్రసాద్ ఆ జ్యూస్ని అయితే తాగేస్తాడు. ఇక తాగిన వెంటనే కొంచెం తల తిరిగినట్టుగా అనిపిస్తుంది. కానీ తరువాత నార్మల్ అయిపోతాడు. ఇక అహల్య వెంటనే అదితి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి, అదితి నేను నీతో మాట్లాడాలి పర్సనల్గా, దయచేసి వీళ్ళందరినీ ఒక్కసారి బయటకు పంపించవు అని అయితే చెప్తుంది. సరే ఏం చెప్తావో చెప్పు, అంత సీక్రెట్ ఏంటో అని వాళ్ళందరినీ బయటకు పంపించేస్తుంది. ఇక అలా బయటకు పంపించిన వెంటనే అహల్య ఆ రూమ్ డోర్ని క్లోజ్ చేసి, దయచేసి ఈ పెళ్లిని ఆపే అదితి అని అయితే బతిమిలాడుతూ ఉంటుంది దీనంగా మొహం పెట్టి. ఇక అప్పుడు అదితి అంటూ ఉంటుంది, సరే ఈ పెళ్లిని ఆపేస్తాను, దానికి తగిన కారణం చెప్పు అని అయితే అదితి అడుగుతూ ఉంటుంది. ఇక ఏం చెప్పాలో తెలియక అహల్య సతమతమవుతూ ఉంటుంది. ఇక అప్పుడు అదితి అంటూ ఉంటుంది, సరే నేను చెప్పనా, ఇంద్ర లేడు, ఇంద్ర చనిపోయాడు, అందుకే ఈ పెళ్లి జరగదు, ఇదే కదా నువ్వు నాకు చెప్పాలి అనుకుంటున్నావు అని అయితే అదితి చెప్తుంది. ఇక ఆ మాటలు వినగానే అదితి అహల్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి ఈ నిజం నీకు తెలిసి కూడా నువ్వు ఎందుకు ఈ పెళ్లి ఇక్కడి వరకు తీసుకుని వచ్చావు అని అహల్య అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీరు గౌతమ్ ఇద్దరూ కలిసి నన్ను ఎలా మోసం చేశారో నేను కూడా మిమ్మల్ని అలాగే మోసం చేశాను. అయినా ఇంద్ర లేడన్న విషయం నీకు తెలుసు, నాకు తెలుసు, గౌతమ్కి తెలుసు. మరి పెళ్లికొచ్చిన వాళ్ళందరికీ అంకుల్కి ఆంటీకి కూడా తెలియాలి కదా, పద చెప్దాం అని అదితి అంటూ ఉంటుంది. వద్దు అదితి వద్దు అని అహల్య వేడుకుంటూ ఉంటుంది. ఇక అయినా సరే అదితి అహల్య మాటను పట్టించుకోకుండా అహల్య చెయ్యిని పట్టుకుని ఇక మండపం దగ్గరికి అయితే అహల్యని లాక్కుని వెళ్తుంది. అమ్మ రెడీ అయిపోయావా అని సుభద్ర అదితిని అడుగుతూ ఉంటుంది. ఆంటీ నేను రెడీ అయిపోయాను, కానీ అహల్యకి ఈ పెళ్లి జరుగుతుంది అనే నమ్మకం లేదంట, ఇంద్ర రాడు అని నాతో చెప్తుంది, కనీసం మీరైనా తనకి నచ్చ చెప్పండి అని అహల్య గురించి అంటూ ఉంటుంది అదితి. ఇక అదితి అలా చెప్తుంటే అహల్య ఏం చేయలేక తల కిందకి పెట్టుకుని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అప్పుడు అదితి అంటూ ఉంటుంది, అయినా ఇంద్ర రాడంట, తను లేడంట అని అంటుంది. ఇక ఆ మాటలకి మండపంలో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక అప్పుడు భానుమతి అంటూ ఉంటుంది, లేడంటున్నావేంటి, వాడు చచ్చిపోయాడా ఏంటి అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అదితి అంటూ ఉంటుంది, లేదు బామ్మగారు, లేడు అంటే ఇక్కడికి రాడు అంటే మీకు మాట ఇచ్చాడు కదా, ఇంద్రకి ఆ మాటే ముఖ్యమట, మా అందరి మాటలు తను లెక్క చెయ్యడట అని అదితి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు భానుమతి అంటూ ఉంటుంది, అవును వాడు ఈ గుమ్మం కూడా తొక్కనని నాకు మాటిచ్చాడు, అలా మాటిచ్చిన వాడు ఎలా వస్తాడు ఈ గుమ్మం దాటి అని అయితే భానుమతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అదితి అంటూ ఉంటుంది, అంకుల్ మీకు ఈ విషయం తెలుసా, గౌతమ్ స్వయంగా కాశ్మీర్ నుంచి ఇంద్రను వెంట పెట్టుకుని వస్తానని గౌతమ్ కాశ్మీర్ వెళ్ళాడు, తనే దగ్గరుండి మరీ ఇంద్రాని తీసుకువస్తున్నాడు, ఈ విషయం మీకు తెలుసా అని అయితే అదితి చెప్తూ ఉంటుంది. అవునా, వాడు ఎవరినో పేషెంట్ని చూస్తానని వెళ్తానని చెప్పాడే అని అయితే అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటాడు. లేదంకుల్, మీకు సర్ప్రైజ్ ఇద్దామని అలా చేశాడు, మరి కొద్దిసేపటికి ఇంద్రాని వెంట పెట్టుకుని గౌతమ్ వచ్చేస్తాడు అని అయితే అదితి చెప్తూ ఉంటుంది. పోన్లే అమ్మ, తొందరగా తీసుకొస్తే అదే మంచిది, ముహూర్తానికి టైం అవుతుంది అని అర్జున్ ప్రసాద్ సుభద్ర ఇద్దరూ కూడా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అప్పుడే అహల్య అయితే ఇక ఇంటి బయటికి అయితే వెళ్తుంది. వెళ్ళి ఒకరి ఫోన్ తీసుకుని అర్జున్ గౌతమ్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కార్లో చాలా ఫాస్ట్గా గౌతమ్ అయితే వచ్చేస్తాడు. ఇక వెంటనే అహల్య గౌతమ్ దగ్గరికి పరిగెట్టుకుని వెళ్ళి, గౌతమ్ గారు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు అని అయితే అడుగుతూ ఉంటుంది. అహల్య గారు ఎందుకు మీరు టెన్షన్ పడుతున్నారు, ఏం జరిగింది అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు అహల్య చెప్తూ ఉంటుంది, ఇంద్రగారు చనిపోయారన్న విషయం అదితికి తెలిసిపోయింది, ఈ విషయం అత్తయ్యకి మావయ్యకి చెప్తానని నన్ను బెదిరిస్తుంది అని అయితే అహల్య ఇంద్రకి గౌతమ్కి చెప్తుంది. ఇక గౌతమ్ అహల్య ఇద్దరూ కూడా సరే మనం అదితితో మాట్లాడదాం అని ఫాస్ట్గా అదితి రూమ్కి అయితే వెళ్తారు. ఇక మధ్యలో అర్జున్ ప్రసాద్ సుభద్ర ఇద్దరు కూడా అడ్డుపడి, ఒరే నువ్వు ఇంద్రాని తీసుకొస్తాకి వెళ్ళావంట కదా, ఇంద్ర ఏడి కనిపించడం లేదు, వెనుక వస్తున్నాడా లేదా బయట ఉన్నారా అని అయితే అడుగుతూ ఉంటారు. నాన్న నేను ఇప్పుడే వస్తాను, ఒక్క ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి అని ఫాస్ట్గా అదితి రూమ్కి అయితే వెళ్ళిపోతారు అహల్య గౌతమ్. ఇక సుభద్ర అర్జున్ ప్రసాద్ అయితే అనుకుంటారు, సరే వాడు బయట ఉన్నాడేమో పద మనం వెళ్ళి నెతుకుదాం అని ఇంటి బయటకు వెళ్ళి అర్జున్ ప్రసాద్ సుభద్ర ఇద్దరు కూడా నెతుకుతూ ఉంటారు. ఇక అహల్య గౌతమ్ అయితే అదితి రెడీ అవుతున్న రూమ్లోకి వెళ్ళి ఇక తలుపులు దగ్గరికి వేసి బోల్ట్ పెడతారు. ఇక అదితి చాలా స్టైల్గా సోఫాలో కూర్చుని ఉంటుంది. ఇక అప్పుడు గౌతమ్ అడుగుతూ ఉంటాడు, అదితి ఇంద్ర లేడని చనిపోయాడని తెలిసి కూడా నువ్వు ఈ పెళ్లిని ఎందుకు ఇక్కడి వరకు రానిచ్చావు అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఆహ అదితి అంటూ ఉంటుంది, ఎందుకంటే నీ గురించి, నీ ప్రేమను దక్కించుకోవడం కోసం, నిన్ను నా సొంతం చేసుకోవడం కోసం అని అదితి అంటూ ఉంటుంది.
దానికి దీనికి అసలు సంబంధం ఏముంది? ఇంద్ర లేడు కాబట్టే నేను నీకు అలా చెప్పాను, నిన్ను కాపాడదాం అని అనుకున్నాను అని గౌతమ్ అంటూ ఉంటాడు. లేదు, నీకు లోపల నా మీద ప్రేమ ఉంది. ఎందుకంటే నువ్వు చెప్పావు గుర్తుందా, నువ్వు ఇంద్రాని పెళ్లి చేసుకోకు, నువ్వు ఇంద్రాని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండలేవు అన్నావు. అంటే నీకు తెలుసు నేను ఎవరితో హ్యాపీగా ఉంటాను అని, నేను నీతోనే హ్యాపీగా ఉంటానని నీకు తెలుసు, నువ్వు అలా చెప్పావు. అందుకే నా ప్రేమను బ్రతికించుకుందామని నిన్నే పెళ్లి చేసుకోవాలని ఈ పెళ్లిని ఇక్కడి వరకు తీసుకుని వచ్చాను అని ఆ అదితి అంటూ ఉంటుంది. ఇక నువ్వు అలా అర్థం చేసుకుంటే నేనేమి చెయ్యలేను అదితి అని గౌతమ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అదితి అంటూ ఉంటుంది, నేను ఒక పని చెప్తాను, ఆ పని చెయ్యి. నువ్వు కళ్ళు మూసుకుని నీ గుండె మీద చెయ్యి వేసుకుని చెప్పు, నీ గుండెలో నేను లేనని ముందు చెప్తావా లేదా? లేదా ఇప్పుడే నువ్వు చెప్పకపోతే అంకుల్ దగ్గరికి వెళ్ళి ఇంద్ర చనిపోయాడని చెప్తాను అని అదితి అంటూ ఉంటుంది. ఇక సరే చేస్తాను అని గౌతమ్ అయితే కళ్ళు మూసుకుని ఇక తన గుండె మీద చెయ్యి వేసుకుని అలా ఉంటాడు. ఇక ఎవరు కనిపిస్తున్నారు, నేను కనిపిస్తున్నానా అని అదితి అంటూ ఉంటుంది. అప్పుడే గౌతమ్ కళ్ళల్లోకి అహల్య కనిపిస్తూ ప్రేమగా గౌతమ్ గారు గౌతమ్ గారు అని పిలుస్తున్నట్లు వినిపిస్తుంది. ఇక కళ్ళు తెరిచి ఒక్కసారిగా ప్రేమగా అహల్య వైపు చూస్తాడు గౌతమ్. నేనే కనిపించాను కదా, నీ మనసులో ఇంకా నేనే ఉన్నాను కదా అని అదితి అంటూ ఉంటుంది. అదితి, అదంతా కాదు, నువ్వే ఏదో ఒక కారణం చెప్పి ఈ పెళ్లి ఆగిపోయేలా చెయ్యి అని అతిథిని వేడుకుంటూ ఉంటాడు గౌతమ్. లేదు గౌతమ్, నేను నీకు రెండే అవకాశాలు ఇస్తున్నాను. ఒకటి, నేనంటే ఇష్టమని చెప్పు, ఈ పెళ్లి ఆపేస్తాను. లేదా ఇంద్ర చనిపోయాడని చెప్పు. ఏది చెప్పినా నువ్వే చెప్పాలి అని అయితే అహల్య గౌతమ్ని బెదిరిస్తూ ఉంటుంది అదితి. అవి రెండు నేను చెయ్యలేను, మా అమ్మ మా నాన్న కోసమే నేను ఇదంతా చేశాను, ఇప్పుడు వాళ్ళు తట్టుకోలేరు, ఈ నిజాల్ని నేను చెప్పలేను అని అంటూ ఉంటాడు గౌతమ్. సరే నీ ఇష్టం అని రూమ్ డోర్ తీసుకుని అదితి అయితే నిజం చెప్పడానికి అర్జున్ ప్రసాద్ దగ్గరికి పరిగెట్టుకుని వెళ్తూ ఉంటుంది. ఇక వెనకాలే వద్దు వద్దు అని అహల్య గౌతమ్ ఇద్దరూ కూడా వెళ్తూ ఉంటారు. ఇక మండపం దగ్గరికి రాగానే గౌతమ్ని చూసి అడుగుతూ ఉంటాడు అర్జున్ ప్రసాద్, ఒరే ఇంద్ర ఏడిరా అని అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు అదితి చెప్పేస్తుంది, అంకుల్ ఇంద్ర లేడు, ఇంద్ర చనిపోయాడు, ఇవిగో ఇవే ఇంద్ర అస్థికలు, ఇంద్రకి స్వయంగా దాన సంస్కారాలు చేసింది కూడా గౌతమ్ అని అయితే నిజాలు అన్నీ అదితి అర్జున్ ప్రసాద్కి చెప్పేస్తుంది. ఇక అది విని ఒక్కసారిగా అర్జున్ ప్రసాద్ సుభద్రలిద్దరూ కూడా షాక్ అయి అలా ఉండిపోతూ ఉంటారు. మరి విషం జ్యూస్ తాగిన అర్జున్ ప్రసాద్ మరి ఇలాంటి నిజం తెలుసుకున్న తరువాత మరి బ్రతుకుతాడా లేదా, తనకి హెల్త్ ఇష్యూ ఏమైనా జరుగుతుందా, అసలు ఏం జరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్.